లేట్ బర్త్ సర్టిఫికెట్లకు ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలని వైఎస్ఆర్సీపీ మైనారిటీ సెల్ జిల్లా ప్రధాన కార్యదర్శి షేక్ సుభాని పేర్కొన్నారు. బుధవారం మండల కేంద్రం దుగ్గిరాలలో ఆయన మీడియాతో మాట్లాడుతూ పాఠశాలలో చదువుతున్న విద్యార్థులకు అపార్ ఐడి క్రియేట్ చేయడం కోసం స్కూల్ రికార్డ్స్, ఆధార్ అన్నింటిలో ఒకే విధంగా ఉండాలని చెప్పడం తగదన్నారు. ఆధార్లో విద్యార్థులు మార్పులు చేర్పులు చేసుకోవాలంటే బర్త్ సర్టిఫికెట్ కోసం ఇబ్బందులు పడుతున్నారన్నారు. విద్యార్థులపై ఆర్థిక భారం పడుతుందని ప్రభుత్వం స్పందించి బర్త్ సర్టిఫికెట్ల మంజూరులో విద్యార్థులకు న్యాయం చేయాలని కోరారు.
లేట్ బర్త్ సర్టిఫికెట్లకు ప్రభుత్వమే బాధ్యత తీసుకోవాలి. పాఠశాలల్లో చదువుతున్న విద్యార్థులకు అపార్ ఐడి క్రియేట్ చేయడం కోసం స్కూల్ రికార్డ్స్, ఆధార్ అన్నింటిలో ఒకే విధంగా ఉండాలని చెప్పడం తగదు. ఆధార్లో విద్యార్థులు మార్పులు చేర్పులు చేసుకోవాలంటే బర్త్ సర్టిఫికెట్ కోసం ఇబ్బందులు పడుతున్నారు. ప్రస్తుతం గ్రామాల్లో వ్యవసాయ పనులతో బిజీ బిజీగా ఉండే విద్యార్థుల తల్లిదండ్రులు వ్యవసాయం, కూలి పనులు మానుకొని సంబంధిత కార్యాలయాలు, అధికారుల చుట్టూ తిరగాల్సి వస్తుంది. విద్యార్థులు తల్లిదండ్రులు ఇబ్బందులు పడకుండా ప్రభుత్వం జోక్యం చేసుకొని సచివాలయాల ద్వారా విచారణ చేయించి బర్త్ సర్టిఫికెట్ను ఇవ్వాలి. విద్యార్థి దరఖాస్తు చేసుకోవడానికి 100 రూపాయలు, నోటరీ అఫిడవిట్ చేయించుకోవడానికి 200, నాన్ అవైలబిలిటీ కోసం 50 రూపాయలు చెల్లించాల్సి వస్తుంది. విద్యార్థులపై ఆర్థిక భారం పడుతుంది. ప్రభుత్వం స్పందించి బర్త్ సర్టిఫికెట్ల మంజూరులో విద్యార్థులకు న్యాయం చేయాలని ఈ సందర్భంగా కోరుతున్నాను.
బులెటిన్.